నమస్తే, welcome to Ananthagiri News. ఇచ్చిన మాట ప్రకారం సీఎం రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలను అమలు పరుస్తున్నారు అని తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి అన్నారు. గురువారం నవాబుపేట మండలం మాదిరెడ్డిపల్లె గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన గ్రామ సభలో ఎమ్మెల్యే కాలే యాదయ్యతో కలిసి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జనవరి 26 నుండి అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డులు అందిస్తామన్నారు. వ్యవసాయ యోగ్యమైన ప్రతి ఎకరాకు ఏడాదికి 12,000 రైతు భరోసా ఇచ్చే ఏకైక ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి నేతృత్వంలో నడుస్తుందన్నారు. రంగారెడ్డి జిల్లాలో 1,00,300 మంది రైతులకు 770 కోట్ల రుణమాఫీ చేశామని, ఇంకా సాంకేతిక కారణాలతో రుణమాఫీ కాని రైతులందరికీ రుణమాఫీ చేసి తీరుతామన్నారు. చేవెళ్ల నియోజకవర్గంలో 20,000 మంది రైతులకు 185 కోట్ల రుణమాఫీ జరిగిందన్నారు.
ప్రతి గ్రామంలో కూడా ప్రజాపాలన పెట్టి ఏదైతే ఎలక్షన్ల ముందు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా చేయాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు పెట్టి మరి మీ ముందుకు రావడం కూడా జరుగుతున్నది. ఏదైతే ముఖ్యమంత్రి గారు 6 గ్యారంటీల్లో మీ అందరికీ కూడా మరి అందేటట్టుగా ఈ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఇందులో ముఖ్యంగా మహిళలకు బస్ సౌకర్యం కానీ, అదేవిధంగా గ్యాస్ ఇవ్వడం కానీ, ఉచిత కరెంట్ ఇవ్వడం కానీ, మరి ఈ సభకు పెట్టి ఏదైతే ఇంకా ఇవ్వాల్సి ఉన్నాయో దాంట్లో మరి ఎకరకు 6,000 ఇచ్చే కార్యక్రమం కానీ, అన్నిటికైనా ముఖ్యంగా మరి రేషన్ కార్డు ఎప్పటి నుంచి కూడా రావడం లేదు కాబట్టి రేషన్ కార్డు ఇచ్చే కార్యక్రమం, మరి ఇవన్నీ కూడా పేదవారు అందరికీ లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రజాపాలన పెట్టి ఎమ్మెల్యేలు మంత్రులు అంతా కూడా ప్రతి కాన్స్టిట్యున్సీలో రాష్ట్రం అంతటా కూడా మరి తిరగడం జరుగుతుంది. అందులో ఎకరకు 6,000 కూడా పడుతుంది. అదేవిధంగా మరి రేషన్ కార్డు కూడా ఇవ్వడం కూడా జరుగుతుంది. రంగారెడ్డి జిల్లాలో మొత్తము 1,00,300 మంది రైతులకు 770 కోట్లు కూడా రుణమాఫీ కూడా జరగడం జరిగింది. ఈ రుణమాఫీ చేవెళ్లలో తీసుకుంటే 20,028 మంది రైతులకు 185 కోట్లు కూడా మాఫీ చేయడం జరిగింది. నవాబ్పేట తీసుకుంటే 600 237, 46,237 శంకరపల్లి 4264 మందికి 34 కోట్లు, చేవెళ్ళ 7,415 మందికి 54 కోట్లు. మొత్తం ఇంత పెద్ద ఎత్తున 36 రేషన్ కార్డులు ముందుగా ఇప్పుడు శాంక్షన్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ 84 రేషన్ కార్డులు అదనంగా 2 ఆత్మీయ భరోసా కింద రుణమాఫీ అవకాశం వచ్చిన చేవెళ్లతో పాటు రంగారెడ్డి జిల్లా తీసుకురావడానికే తప్పకుండా ప్రయత్నం చేస్తాం. మరి ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అధికారులందరూ కూడా మరి మీ ముందుండి ఏదైతే రేషన్ కార్డుల విషయంలో కానీ మరి రుణమాఫీ విషయంలో కూడా మీకు తప్పకుండా రావడం జరుగుతుంది. ఎవరికైనా రానట్టయితే కన్ఫ్యూజ్ కావద్దు. మీరు మండల ఆఫీసు పోయి కూడా ఇచ్చి మరి మీ ఎమ్మెల్యే ద్వారా కానీ అధికారుల ద్వారా తప్పకుండా మరి అన్నీ ఏవైతే మాట ఇచ్చినా అన్నీ కూడా మీకు వస్తాయని చెప్పుకుంటూ మరి ఇంకా శంకరపల్లి అన్ని కార్యక్రమాలు ఉన్నాయి. మరి అందరికీ నమస్కారం చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.